దగదగద్ధాయ రాజమకుట సువర్ణ మణిగణ రాజరాజేశ్వర సుయోధన సార్వభౌమ, శరాఘాతాలే ఛిద్రమై ఊపిరే ఆవిరై దిగంతాల సరిహద్దులు చెరిగిపోతున్న వేళ అఖండ భారత సామ్రాజ్యాన్ని కురుక్షేత్ర సంగ్రామంలో కానుకగా ఇస్తానని శుష్క వాగ్దానాలు వల్లెవేసిన ఈ దౌర్భాగ్యుడికి కడసారి దర్శనం కల్పిస్తున్నావా? నా దైవ స్వరూపమా, నన్ను క్షమించగలవా? క్షమించవలసింది నేను కాదు రాధేయ, నీవు. మహావీర కర్ణ, రగులుతున్న ప్రతీకార వాంఛతో, అవధుల్లేని రాజ్యకాంక్షతో, అమానుషమైన స్వార్థంతో పాండవుల మదమణచడానికి నీవే సర్వసమర్థుడవని గ్రహించి అంగరాజ్యాన్ని ఎరగా వేసి అఖండ రాజ్యభ్రాంతిని కలిగించి స్నేహమనే ముసుగులో చేసిన అపరాధ భావం అగ్ని జ్వాలలా నన్ను దహించి వేస్తుంది. క్షమించవలసింది నేను కాదు రాధేయ, నీవు. అపురూప ఆదరణను కల్పించి అపరాధ భావం అంటావేమిటి మిత్రమా? నీ ఔదార్యం అన్యులకు సాధ్యమా? నీచ కులమనే అగాధాన్ని సృష్టించి నా అస్తిత్వానికి భంగం కలిగించినప్పుడు అక్కున చేర్చుకొని అనర్ఘరత్న ఖచిత సింహాసనాన్ని, అంగరాజ్యాన్ని అరగడి ఆలోచించకుండా నాకు అందించావు. అవనికి వెలుగును పంచే ఆదిత్యుడు అంధకారంలో ఉంచివేశాడు. కడుపు కోతగా భావించి కన్నతల్లి అనాథగా వదిలివేసింది. విద్య నేర్పిన గురువు పరమ కిరాతకంగా శాపగ్రస్తుణ్ణి చేశాడు. ఇందరి వల్ల, ఇందరి వల్ల శక్తిహీనుడనై నీకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా, నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా. నీ దయ ముందు నా జీవితం ఎంత? ఈ జన్మకే కాదు హితుడా, జన్మ జన్మలకు ఈ రాధేయుడు నీ విధేయుడే. జన్మ జన్మలకు ఈ రాధేయుడు నీ విధేయుడే. మిత్రమా, నా చివరి శ్వాస ఆసన్నమవుతున్నది. నీ ఒడిలో తలవాల్చడం పూర్వజన్మలో నేను చేసుకున్న సుకృతం మిత్రమా. వీడుకోలు, వీడుకోలు మిత్రమా, వీడుకోలు. జయహో అఖండ సామ్రాజ్యాధిపతి, జయహో అఖండ సామ్రాజ్యాధిపతి.